హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఎండ అయితే వచ్చేసిందండి. ఎండాకాలం ఇంకా మొదలైపోయిందని అనుకుంటూ ఇంకా పూజా కార్యక్రమం అయితే ముగించేసుకుంటున్నాను. ఇలాగా అలంకరణ, దేవుడికి దీపం అన్నీ వెలిగించుకొని ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలు ఈరోజు చదువుకుని ఇంకా పూజ అయితే కానిచ్చేసుకున్నానండి. ఇంక ఈరోజు వరుసగా పనులన్నీ ఇలా ముగించేసుకుంటూ ఫ్యామిలీ ఫంక్షన్ అటెండ్ అవ్వాలండి. ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యే ప్రోగ్రామ్ అయితే ఈరోజు ఉంది. అందుకనే రో రోజు కన్నా ఈరోజు తొందర తొందరగా అన్ని పనులు ఇంకా ముగించేసుకుంటున్నానండి. చూసారు కదా, దేవుడికి అలంకరణ, దీపం అన్నీ వెలిగించుకొని ఇంకా పూజ అయితే ముగించేసుకుని ఇంకా రెడీ అయితే అయిపోయి వచ్చేసానండి ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కోసం. ఫంక్షన్ అంటే ఏంటి హడావిడి అని అనుకుంటున్నారా? ఒక మ్యారేజ్కి అయితే అటెండ్ అవ్వాలండి. టూ డేస్ నుంచి మా చుట్టాలు అందరూ వచ్చారు ఊరు నుంచి. వాళ్ళ కోసం కొంచెం టైం ఈరోజు కేటాయించాలని అనుకుంటూ ఇంక ఏ పని పెట్టుకోలేదండి. తొందర తొందరగా వంట అది ముగించేసుకున్నాను. మాకు రెండు రోజులు కూడాను అక్కడే మాకు డిన్నరు, పార్టీ అన్నీ కూడా అన్నారండి. దానికోసం ఇలా ప్రిపేర్ అయ్యి ఈరోజు ఇంకా రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే ఇప్పుడు అటెండ్ అవుతున్నాం అండి. మ్యారేజ్ ఫంక్షన్ అన్నాను కదా, మా ఊర్లో స్నాతకం, తర్వాత ఒడుగు, ఇలా పెళ్ళి అన్నీ కూడా చేసుకుంటూ ఉంటారండి. పెళ్ళికి ముందు కొన్ని రిచువల్స్ ఉంటాయి, పెళ్ళికి ఆ టైం కొన్ని రిచువల్స్ ఉంటాయి. ఇలా స్నాతకం రోజు ఇలాగ పెళ్లి కొడుకుని ఆహ్వానిస్తూ ఇలా కాశీయాత్రను కూడా చేస్తూ ఉంటారండి. కాశీకి పెళ్లి కొడుకు వెళ్ళిపోతాను అంటే కాదు కాదు మా పిల్లని పెళ్లి చేసుకోమని చెప్పి అన్నదమ్ముడు పిల్ ఆహ్వానం పలికే కార్యక్రమాన్ని దీన్ని కాశీయాత్ర అంటారు. స్నాతకంలో ఇది ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. మాకు కొంతమంది కొంతమంది ప్రాంతాల్లో కొన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా మ్యారేజ్ రిచువల్స్ని. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా కొన్ని సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. దాంట్లో ఇది కాశీయాత్ర అనేసరికి మెయిన్ ఘట్టం అండి. పెళ్లి కొడుకు గొడుగు, కర్ర అన్నీ ఇచ్చి బయటకు వెళ్ళిపోతుంటే ఆపి బావమరిది మర్యాద చేసుకుని చేసి వచ్చి తర్వాత పెళ్లి కూతురిని అప్పచెప్తూ ఉంటారండి. అంటే పెళ్ళికి ముందు రిచువల్ ఇది, స్నాతకం అంటూ ఉంటారు. తర్వాత పెళ్లి కొడుక్కి కొన్ని రిచువల్స్ ముందు చేస్తూ ఉంటారు, అలాగే కొన్ని పెళ్లి కూతురికి కొన్ని చేస్తూ ఉంటారు. అలా జరిగే వాటిని కొన్ని ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా సరే కొన్ని మారుతూ ఉంటాయి కదా, అటు ఇటుగా కొన్ని అన్నీ ఒకేలా ఉండకపోయినా పెళ్ళి అనేసరికి కొంతమంది కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ బావమరిది అంటే పెళ్లి కూతురు అన్నదమ్ముడు కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటారు కదా. అలాగే దానికి సంబంధించింది అయితే పేలాలు వేయడం అంటారండి. ఇలా నిప్పుల్లో పేలాలు వేయిస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు తో వేయిస్తూ ఉంటారండి. బావమరిది అంటే పెళ్లి కూతురు యొక్క అన్నదమ్ముడితో వేయిస్తూ ఉంటారు. ఇలా పేలాలు వేయడం అని అంటూ ఉంటారు. ఇలా ఇంకా అన్ని పెళ్ళి, స్నాతకం, ఇంకా ఒడుగు అన్నీ కూడా ఇంకా ఈరోజు అయితే అటెండ్ అయిపోయి ఇంకా ఇంకా నెక్స్ట్ అయితే రిసెప్షన్ ఉంది అన్నారండి. దానికోసం ఇలా రెడీ అయిపోయి ఇంక వచ్చేసాను. రిసెప్షన్కి అందరినీ కూడా పిలిచారండి, మా ఫ్యామిలీ అందరినీ పిలిచారు. తర్వాత రిసెప్షన్ అనేసరికి చాలా దీనిగా గ్రాండ్గా చేసుకుంటూ ఉంటారు. చాలా డీజే ప్రోగ్రామ్స్ అని రకరకాలుగా గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చారండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడాను గ్రాండ్ ఎంట్రీ ఇలా ఏర్పాటు చేశారు. చాలా బాగా అనిపించింది. ఎక్కడో అక్కడ మన ఈవెంట్స్ని ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా మెమరబుల్ డేస్ అలా గుర్తుండిపోతాయని అనిపిస్తూ అది అందరికీ షేర్ చేస్తున్నానండి ఇందులో. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా గ్రాండ్ welcome, ఇలా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి లైఫ్లో గ్రాండ్ welcome చెప్పినట్టు ఒక రిసెప్షన్ పార్టీ అరేంజ్ చేస్తే అందరికీ కూడా మన హ్యాపీనెస్ని స్ప్రెడ్ చేసినట్టు ఉంటుందండి. చాలా దీనిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఫంక్షన్స్ అన్నీ ఇవన్నీ అటెండ్ అయినప్పుడు మన చుట్టాలందరినీ కలుస్తూ ఉంటాము, పాత మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి. అందులోనూ ఇలా రిసెప్షన్ పార్టీకి దీనికి ఇలాగా పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి ఇప్పుడు రకరకాలుగా అరేంజ్ చేస్తున్నారు కదండి, చూసారు కదా. అలా ఇది అది ఫైర్ క్రాకర్స్ అని దాని మీదే పెట్టి ఇలా welcome చెప్తున్నారు. ఒక న్యూ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారు కదండి, వాళ్ళకి ఇలా welcome చెప్తూ ఆ డీజే ప్రోగ్రామ్స్ అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారండి. ఇలాగా అందరికీ కూడా నూతన ఉత్సాహంతోనూ ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదిస్తూ ఇలా డ్యాన్స్ పార్టీ అరేంజ్ చేస్తూ ఇలా డీజే ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తూ చాలా ఉత్సాహంగా కూడా అయిందని అని చెప్పుకోవాలండి. ఫంక్షన్ అంతా కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. అందులోనే ఇప్పుడు ఈ డ్యాన్స్ ప్రా ప్రోగ్రామ్ అనేసరికి సంగీత్ అంటున్నారు, లేకపోతే రకరకాలుగా బ బ్యాచిలర్స్ పార్టీ అంటున్నారు. ముందు తర్వాత కూడా చాలా దీనిగానే ఇప్పుడు చేసుకుంటున్నారండి. అంతకుముందు ఏది అంత ఉండేది కాదు కదా. ముప్పై ఏళ్ళ ముందంటే ముప్పై ఏళ్ళ ముందైనా సరే పదేళ్ల ముందైనా సరే ఇంత ఇది లేదండి. ఈ మధ్యన చాలా ఇది ఎక్కువైందని అనుకోవాలి. సెలబ్రేషన్స్ అన్నా, హల్దీ అన్నా, సంగీత్ అన్నా, బ్యాచిలర్స్ పార్టీ అన్నా సరే చాలా అన్నిటికీ కూడాను పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొంటూ ఎంకరేజ్మెంట్గా ఉంటున్నారు, తర్వాత ఎనర్జెటిక్గా ఉంటున్నారు. అది మనం మెచ్చుకోవాల్సిన విషయం అండి. ఇంక ఇలా ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తూ ఇంకా డిన్నర్ కూడా ఏర్పాటు చేశారండి అన్ని రకాలతోనూ. అది కూడా బాగా అనిపించింది. ఇలా ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం, అది మా ఊర్లో అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తూ అది మీకు షేర్ చేస్తున్నాను ఇందులో. మీ ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కూడా ఇలాగే ఉంటాయా అని, మీ ఫ్యామిలీ ఫంక్షన్స్ గెట్ టుగెదర్స్ కూడా ఇలాగే ఉంటాయా అని డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో నాకు షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, అందరు యంగ్స్టర్స్ ఇలా డ్యాన్స్ చేస్తూ అందరూ కూడాను చాలా ఉత్సాహంగా పాల్గొని మెయిన్ అట్రాక్షన్గా ఇలా అన్ని ఈవెంట్స్ అన్నీ నిలిచాయండి. అది కూడా ఇందులో చెప్పుకోవాలి. న్యూ కపుల్కి అందరూ కూడా గ్రాండ్ welcome చెప్పారు. అందరూ కూడా ఇలాగా వాళ్ళ దీన్ని సంతోషాన్ని ఇలా డ్యాన్స్ రూపంలోనూ అక్షంతల రూపంలోనూ అందరూ ఎంజాయ్ చేశారండి. చాలా బాగుందని అనిపించింది. డిన్నర్ కూడా చాలా బాగుంది, చాలా బాగా అరేంజ్ చేశారనే చెప్పుకోవాలి.
ఇంకా అందరూ కూడా పాత మెమరీస్ని గుర్తు తెచ్చుకుంటూ అప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరుగుతున్నాయి అని అనుకుంటూ ఒక్కొక్కళ్ళు వాళ్ళ మెమరీస్ని అది గుర్తు తెచ్చుకుంటూ పాత చుట్టాలని కలుస్తూ ఉంటాం, రిలేషన్స్ని కలుస్తూ ఉంటాము. ఇందులో అది ఉత్సాహంగా అనిపిస్తూ ఉంటుందండి. కొంతమందిని మన చుట్టాలని పాత మెమరీస్ని తలుచుకుని ఇలా కపుల్స్కి అయితే మేము విష్ చేసి ఇంకా పార్టీ అయితే చాలా ఎంజాయ్ చేసామని అనుకుంటున్నామండి. అంత బాగుంది. మా ఫ్యామిలీ ఫోటో అది కూడా క్లిక్ చేసుకున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ అందరం గ్యాదర్ అయ్యాము. మా ఫ్రెండ్స్ అన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ గ్యాదర్ అయ్యి ఇలా ఫొటోస్ క్లిక్ చేసుకుని ఇలా న్యూలీ మ్యారీడ్ కపుల్కి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విషెస్ తెలుపుతూ ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంకా మేమైతే అక్కడ ఫొటోస్ క్లిక్ చేసుకోవడానికి అయితే అరేంజ్మెంట్ చేశారండి. చిన్నది ఇక్కడైతే నేను మా వారైతే ఇలా ఫొటోస్ క్లిక్ చేసుకున్నాము. ఎందుకంటే మనకు మెమరీ అలా ఉండిపోతుంది కదా, పలానా చోట మనం అటెండ్ అయ్యాము అన్నదానికి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్ డెకరేషను అలాగా అన్నీ కూడాను ఇక్కడ అందరు కపుల్స్ అయినా సరే ఫ్రెండ్స్ అయినా సరే ఇక్కడ క్లిక్ చేసుకుంటున్నారండి. అలాగే ఇంక క్లిక్ చేసుకుని ఇంకా భోజనాలు అయితే కానిచ్చేసుకుని ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోదామని ఇంకా రెడీ అయిపోయామండి. ఇంటికి అప్పుడే బయలుదేరదాం అనుకునేసరికి టెన్ థర్టీ అయిపోయిందండి. అయినా సరే చాలా ఎంజాయ్ చేసామని నేను అనుకుంటూ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. పాత మెమరీస్ని అంటే నిన్నటి మెమరీస్ని తలుచుకుంటూ నిన్న ఇలా జరిగింది ఫంక్షన్ అని అనుకుంటే ఇంకా వంట అయితే కార్యక్రమం మొదలు పెట్టేసుకున్నాను. ఈరోజు పాలకూర పప్పు బంగాళదుంపల ఫ్రై అండి. ఇంతకుముందు కూడా మీకు షేర్ చేశాను కదా, పాలకూర పప్పు అనేసరికి కొంచెం వెరైటీగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పాలకూరలో చాలా ఎక్కువ విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది. వెజిటబుల్ ఒక ప్రత్యేకంగా చెప్పాలంటే ఎక్కువ విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా క్యాలరీస్ అన్నీ కూడా మనకు సమానంగా అందుతాయండి. పాలకూర ఇలా బంగాళదుంపల ఫ్రై ఇంతకుముందే నేను చెప్పాను కదా, మనం ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఇలాగ వేగించేసుకోవడానికైతే ఇంకా బంగాళదుంపల ఫ్రైతో ఇలాగా పాలకూర పప్పు కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసుకొని ఇలా ఈ పప్పుకి కప్ బంగాళదుంపకి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా వంట అయితే కార్యక్రమం ముగించేసుకుంటున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ బ్రేక్ఫాస్ట్కి అయితే అంటే మాకు బ్రేక్ఫాస్ట్ అనేసరికి ఆఫ్టర్నూనే మేము చేసుకుంటామని, ఇంతకుముందు మాకు టిఫిన్స్ అనేసరికి ఆఫ్టర్నూన్ అని చెప్పాను కదా, దానికోసం ఇలాగ మధ్యాహ్నానికి ఇలా మినప్పప్పు నానబెట్టుకుంటున్నానండి గారెలు వేసుకోవడానికి. ఇంకా గారెలు అనేసరికి మనకి రకరకాలుగా నేను రోజు వేసి చూపిస్తున్నాను, కానీ ఈరోజు మినప్పప్పుతోనే గారెలు వేసుకుందామని ఇంకా మినప్పప్పు అయితే శుభ్రంగా ఇందాకే కడిగి నానబెట్టేసుకున్నాను. మనం కూడా గారెలు అనేసరికి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఎలా వేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. క్విక్గా షేర్ చేసేస్తాను, ఎందుకంటే ఇంతకుముందు కూడా మీకు చాలా గారెలు అయితే నేను చూపించాను అండ్ మినప్పప్పుతో గారెలు కూడా మీకు చూపించాను. ఈరోజు ఏమీ కలపకుండా ఇంకా మినప్పప్పుతోనే ఇలా గారెలు అల్లం చట్నీ అయితే చేసుకుందామని అనుకుని ఈరోజు ఇంక ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే గారెలకు మనం మినపప్పు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని నానబెట్టుకుని ఇలా మనం మళ్ళీ నానబెట్టిన నీళ్ళు పైన ఉన్నది తీసేసి మళ్ళీ మనం కొత్తగా నీళ్ళు వేసుకోవాలి. మేమైతే మంచినీళ్ళే వేసుకుంటామండి.
నీళ్లతో మనం రుబ్బపోయినా సరే మంచినీళ్ళల్లో వేసుకుని ఎలా గ్రైండ్ చేసుకుని ఎలా గారెలు వేసుకోవచ్చు అన్నది, ఈజీగా ఎలా చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే గ్రైండర్ అయితే నేను తీసేసుకున్నాను. ఇందులో పప్పు వేసుకోవడానికి, పప్పు వేసుకుంటున్నప్పుడే మనం నీళ్ళు ఎక్కువ మనకి తగలకుండా మనం జల్లినట్టు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఒక అరగంట పట్టినా సరే మనం ఎక్కువ నీళ్ళు వేసేసుకొని మళ్ళీ జారుగా కలిపేసుకుంటే మనకి గారెలు వేయడానికి వీలుగా ఉండదు. మీలో ఎంతమంది ఇలా గ్రైండర్లో వేసుకుంటారు అన్నది కూడా నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మిక్సీలో కూడా కొంతమంది వేసుకుంటూ ఉంటారండి. కాకపోతే గ్రైండర్లో వేసుకుంటే చాలా మృదువుగా వస్తుంది, చాలా క్రిస్పీగా వస్తుంది. ఇందులో ఒక్క చుక్క కూడా నూనె పీల్చకుండా మనకు ఉంటుందండి. మనం నీళ్ళు ఎక్కువ వేసేస్తే మళ్ళీ నూనె పీల్చేస్తుంది. తక్కువ నీళ్ళతో రుబ్బితేనే మనం గారి బాగా వస్తుంది, గుల్లగా వస్తుంది, నూనె కూడా పీల్చదు. ఈలోగా నాకు మినప్పప్పు నలిగే లోపల మీకు చట్నీ చేసి చూపిస్తానండి. మినప్పప్పుతోనే అల్లం చట్నీ చేసుకుంటూ ఉంటాము. దానికోసం అయితే ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని ఎలా మనం మినప్పప్పు వేగించుకుని ఎలా అల్లం చట్నీ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను పొయ్యి వెలిగించుకొని మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం మినప్పప్పు తీసుకోవాలండి. మినప్పప్పు ఇలా వేగించుకుని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మినపప్పు వేగించుకోవాలి. కొంచెం మిరపకాయలు కూడా వేసుకోవాలండి. కొంచెం మినపప్పు వేగగానే అప్పుడు మిరపకాయలు యాడ్ చేయాలి. వెంటనే తొందరగా ఫస్ట్ మినపప్పుతో పాటు మిరపకాయలు వేయకూడదండి. కొంచెం మినపప్పు సగం వేగిందని మనకు అనిపించాక అప్పుడు మనం మిరపకాయలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మినపప్పు అంతా సమానంగా ఇలా ఏగి అన్నీ చేసుకునే లోపల మన గ్రైండర్ కూడా ఈలోగా నేను వేసేసుకున్నాను కదా, అది కూడా మనకి రెడీ అయిపోతుంది. దాన్ని ఇలా మనం రుబ్బుకొని అప్పుడు ఇలా అప్పటికప్పుడు అది ఇది రెండు ఒకేసారి మనం చేసేసుకోవచ్చండి. అది రుబ్బే టైంలో అదే అది నలిగే టైంలో మనం ఇది చట్నీ కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే దీనికి ముందే చింతపండు అల్లం అన్నీ కూడాను మనం సిద్ధం చేసుకోవాలి. చింతపండు బెల్లం ఉన్న నీళ్లు మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను అన్నాను కదా కొంచెం మినపప్పు వేగగానే అప్పుడు మనం మిరపకాయలు వేసుకోవాలి. ఇందులో మనకి కారానికి సరిపోయినట్టు మనం ఒక నాలుగైదు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసుకొని కొంచెం అల్లం ముక్కలు కూడా ఈ టైంలో కలిపేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మినపప్పు సమానంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం వేగించుకోవాలి. మినపప్పు పెద్ద మంట మీద పెట్టేసి అలా ఎక్కువ మనకి మాడిపోయినా సరే టేస్ట్ ఉండదండి. మనం చెయ్యి వదలకుండా ఇలా వేగించుకుంటూ మినపప్పు అల్లం ఇలా మిరపకాయలు వేగించుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే ఇలా మనం తీసేసుకోవచ్చు, అంటే ఆర్పేసుకోవచ్చు. పొయ్యి అయితే నాకైతే ఏగిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. దీన్ని చల్లారాక అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా గ్రైండర్ అయితే నాకు వేసుకున్నాను కదండి మినపప్పు గారెల కోసం, అది కూడా నాకు నలిగిపోతుంది. ఇంకా దాన్ని అయితే నేను తీసేసుకుందామన్న ఉద్దేశంతో ఇంక ఇలా వచ్చేసి ఇంకా దీన్ని అయితే గిఫ్ట్ గిన్నెలో షిఫ్ట్ చేసేసుకుంటున్నానండి. ఇలాగా ఇదిగోండి, ఇప్పుడు ఇంక అయితే నాకు నలిగిపోయింది. దీన్ని ఇలా మనం గారెలు వేసేసుకోవడమే. ఈలోగా చట్నీ కోసం కూడా మనం పెట్టుకున్నాం కదా, ఈలోగా నూనె పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి మనకి ఇలాగా నూనె పెట్టుకొని ఇలాగ మరిగొచ్చాక అప్పుడు అదే నూనె మరిగే కాగాక అప్పుడు గారెలు వేసుకుందాం అనే ఉద్దేశంతో ఈలోగా చట్నీ అయితే చేసేసుకుందాం అంటూ గ్రైండర్ అయితే తీసేసుకున్నాను. ఇదైతే నాకు చల్లారిపోయింది. మనం ఎప్పుడైనా వేడిది గ్రైండర్లో వేయకూడదు కదా, మినపప్పు చల్లారాక మనం గ్రైండర్ జార్లో షిఫ్ట్ చేసుకుని దీన్ని చట్నీకి నేను చెప్పాను కదా, చింతపండు బెల్లం కలిపి నానబెట్టుకున్న నీళ్లు మనం ఇందులో వేసుకుని దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. తగినంత ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకొని చింతపండు బెల్లం కలిపిన నీళ్ళతోనే మనం గ్రైండ్ చేసుకుంటేనే ఈ చట్నీ టేస్టీగా చాలా సూపర్గా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. నాకు నలిగిపోయింది. ఇలా మెత్తటి పేస్ట్లా మనం నలిగిపోయాక మనం తీసేసుకోవడమే. ఇప్పుడైతే నాకు ఇంకా నూనె అయితే కాగిపోయిందండి. గారెలు వేసుకోవడానికి ఇంకా ఒక్కొక్కటి గారెలు అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇంకా కవర్ కొంచెం పలచగా ఉంది కదండి, దానికోసం ఇలా అటు ఇటు కదిలిపోతుంది. దానికోసం చిన్న టిప్ అయితే నేను చేశానండి. ఇప్పుడు అది ఏకంగా నేను గ్లౌజ్ లాగా కవర్ వేసేసుకుని దాన్ని అయితే దాని మీదే ఇంకా గుర్తేసుకున్నాను. చూసారు కదా, చేతి మీద ఇంకా లోపల చేయి దూర్చేసి గ్లౌజ్ లాగా పెట్టేసుకుని దాని మీద వేసుకుంటే నాకు కదలకుండా వచ్చాయని అనిపించింది. మీకు కూడా ఇలా పల్చని కవర్లు ఏమైనా ఉంటే దాన్ని చేతికి ఇలా తొడుక్కుని దాని మీద గారెలు ఇలా ఒక్కొక్కటి పెట్టుకుని ఒత్తుకొని వేసేసుకోవడమేనండి. మనం చూసారు కదా కన్సిస్టెన్సీ గారికి ఈ మాత్రం ఇలా కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి గుల్లగా వస్తాయి, నూనె పీల్చకుండా వస్తుంది, మనకి లోపల మెత్తగా ఉంటుంది. లోపల కూడా ఏగడానికి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఏగించుకోవాలండి, లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే పైనంతా ఏగిపోద్ది, లోపల ఏగకుండా ఉంటుంది. ఇలా ఈ మూకుళ్ళో సరిపోయినంత నూనెకి సరిపోయినంత మనం గారెలు ఒక్కొక్కటి ఇలా వేసేసుకొని మనం తీసేసుకోవడమే. గారెలు అనేసరికి రకరకాల గారెలు అయిపోతుంది కదండి, అందుకని మా చిన్న అబ్బాయి అయితే ఇలా మినపప్పుతో ఈరోజు గారెలు చేయమన్నాడు. ప్రతిసారి ప్రతిదాంతో మొన్న పొటాటో గారెలు చేశాను కదా, అలా కాకుండా మినపప్పుతోనే ఈసారి వేయి మమ్మీ, నేను ఇంట్లో ఉండగా నేను టేస్ట్ అది ఇదే నేను చూస్తాను, నాకు ఇదే నచ్చుతుంది అంటే అప్పటికప్పుడు అయితే నేను అనుకుని ఇది చేసుకున్నానండి. ఎందుకంటే మొన్నే మాకు పొటాటో గారెలు అయ్యాయి, అంతకుముందు నేను ఇంకో రకం ఇన్స్టెంట్ గారెలు చూపించాను. అలా కాకుండా ఇలా మినపప్పు గారెలే ఫస్ట్ మనకు ప్రయారిటీ ఇస్తూ ఉంటాం. కాకపోతే ఎప్పుడైనా పప్పు నానబెట్టాలి, ఇలా రుబ్బుకోవాలి, ఈ ప్రాసెస్ అంతా లేకుండా కూడా ఇన్స్టెంట్గా చేసుకోవడం కూడా ఎలాగా అన్నది కూడా ఇంతకుముందు షేర్ చేశాను కదా నా ప్రీవియస్ వ్లాగ్స్లో. ఇన్ కేస్ మీకు అది కూడా కావాలంటే చెక్ చేయండి. ఇంకా గారెలు అయితే ఒక్కొక్కటి వేసేసుకున్నానండి. చూసారు కదా చాలా బాగా వచ్చాయి అనిపించింది. మరి మీకు ఎలా వచ్చాయని అనిపించింది అని అన్నది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని, ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం దీన్ని తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చట్నీతో అయినా సరే, మనకి కర్రీతో అయినా సరే, ఎలాంటి మసాలా కర్రీతో అయినా సరే దీన్ని సర్వ్ చేసుకోవడానికి నాకైతే ఇంకా సిద్ధమైపోయింది. దీన్ని ఇంకా ప్లేట్లోకి అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇలా పిల్లలకి ఇలా గారెలు అనేసరికి ఇంకా ఏమి అనరండి. మామూలుగా అయితే ఇడ్లీలు, పూరీలు ఇవన్నీ అనేసరికి రెగ్యులర్ టిఫిన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. గారె అయితే అలా ఉండదు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే నాకు క్రిస్పీ క్రిస్పీ వడలు అయితే రెడీ అయిపోయి, కొంతమంది వడలు అంటారు, కొంతమంది గారెలు అంటారు, రకరకాలండి. కానీ ఇది నెక్స్ట్ లెవెల్ అండి. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలని కూడా అంటూ ఉంటారు కదా, అలాగ అనిపించింది. ఎందుకంటే ఎంత దీంతో మనం ఎన్ని రకాలతో చేసుకున్నా సరే ఇలా మినప్పప్పుతో గారెలు అయితే దాన్ని ఫస్ట్ ప్లేస్ ఇస్తానండి దేంట్లో అయినా సరే. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గారెలు అయినా సరే, దీనికైనా సరే ఇదే నేను ఫస్ట్ ప్లేస్ ఇస్తాను. ఎందుకంటే మినపప్పుతో కొంచెం పని అయినా సరే ఇది చాలా టేస్టీగా బాగుంటుందని అనిపిస్తుందండి. చూసారు కదండి ఇవాళ వీడియో, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.